పెద్దలు గౌరవనీయులు మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపకులు ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ వ్యవస్థాపకులైనటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు ఈ వికలాంగుల జాతికే కాదు వృద్ధులకు కానీ వితంతులకు కానీ ఓ పెద్దన్న పాత్ర పోషించి నేను వీళ్ళ పింఛన్లు పెంచేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తానని చెప్పేసి తెలియజేసి వారు వచ్చే నెల ఆగస్టు 13వ తారీఖున హైదరాబాద్ కేంద్రంగా ఈ పింఛన్దారులతోని చేయూత పింఛన్దారుల మహాగర్జన పేరుతోని హైదరాబాద్ కేంద్రంగా ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున మహాగర్జన నిర్వహించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు వంచి వికలాంగుల పింఛన్లు పెంచేంత వరకు, వృద్ధుల పింఛన్లు పెంచేంత వరకు, అదేవిధంగా సామాజిక పింఛన్లు అన్నింటి కూడా ఇచ్చిన మాట ప్రకారం డబల్ చేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తానని చెప్పేసి మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో రేపు ఏదైతే మన సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈ నెల 14వ తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి జన సమీకరణ కానివ్వండి, ఏ విధంగా మన ప్రభుత్వం మీద పోరాటం చేయాలనేటువంటి అంశం మీద ఈ నెల 14న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు సూర్యాపేట జిల్లా కేంద్రానికి వస్తున్నారు. కాబట్టి మా వృద్ధులు కానివ్వండి, వితంతు అక్కలు కానివ్వండి, బీడీ కార్మికులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, పెద్ద ఎత్తున ఈ నెల 14న సూర్యాపేట జిల్లా కేంద్రానికి తరలి వచ్చి ఆ యొక్క సదస్సును విజయవంతం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఏందో చూపించే విధంగా మన సత్తాను చూపించి పింఛన్లు పెంచుకునే విధంగా మనందరం కూడా పోరాటం చేయాలి. కాబట్టి అందరం కూడా సంఘటితమై మన హక్కుల కోసం, మన పింఛన్ల సాధన కోసం పెద్ద ఎత్తున ఈ నెల 14న జరిగేటటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగే సదస్సుకు తరలి రావాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ చివ్వేల మండలంలో, ఈ చివ్వేల మండల కేంద్రంలో జరిగినటువంటి కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి సీనన్న గారికి, రామన్న గారికి, రాంబాబన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వికలాంగుల జాతి హక్కుల కోసం నిరంతరాయంగా పోరాటం చేస్తున్న మా జాతీయ ప్రధాన కార్యదర్శి మా గురువర్యులు గడ్డం కాశీమన్న గారికి, అదేవిధంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు చింత సతీష్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన నా వితంతు సోదరులకు, అక్కలకు, అన్నలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, పెంచాలి చేయూత పింఛన్లన్నింటిని వెంటనే, పెంచాలి చేయూత పింఛన్లన్నింటిని వెంటనే, పెంచాలి చేయూత పింఛన్లన్నింటిని వెంటనే.
మరి తమ్ముడు రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు అన్న ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి జాతీయ.